హలో అండి, నమస్తే. Anjali and Daughters ఛానల్కి స్వాగతం. ఈరోజు మేము న్యూ ఇయర్ ముగ్గు చూపించబోతున్నాము. ఈ ముగ్గు చాలా బాగుంటుందండి. మరి ఈ ముగ్గు ఎలా వేయాలో చూపిస్తాను. ఈ ముగ్గు పదహారు చుక్కలు ఆరు వరుసలు ఆరు వచ్చే వరకు అండి. ఇదిగోండి, పదహారు చుక్కలు ఆరు వరుసలు ఆరు వచ్చే వరకు అండి. అంటే పదహారు ఆరు సార్లు వేయాలండి పదహారు చుక్కలు. సో ఇప్పుడు ఇక్కడ ఉంది కదండి, ఇలాగా ఇక్కడ నుంచి మొదలు పెట్టాలండి. ఇప్పుడు చూడండి, ఈ ఈ ఇక్కడ ఈ డాట్ నుంచి ఈ డాట్కి ఇలాగా వేయాలండి. ఇలాగా మూడు ఇలా కొమ్ముల్లా వేయాలి. ఇలాగా ఇది ఇలాగ వేయాలి. అంటే మనకి టూ అనే నెంబర్ రావటానికండి. ఇలాగా దీనికి ఇక్కడ త్రీ టైమ్స్ ఇలా అనాలి. దీన్ని ఇలాగా, ఇది ఇలాగా. ఇప్పుడు మళ్ళీ దీన్ని త్రీ టైమ్స్ ఇలా అనాలి. ఇక్కడ కూడా త్రీ టైమ్స్, టూ త్రీ. ఇది ఇలా క్లోజ్ చేసేద్దాం. ఇక్కడ మళ్ళీ టూ టైమ్స్ ఇలా వస్తుంది. ఇది లోపలికి ఇలాగా టూ టైమ్స్. ఇదిగోండి ఇలాగా, ఇదిగోండి టూ వచ్చింది. ఇప్పుడు జీరో వేసుకుందామండి. ఇదిగోండి వన్ టూ త్రీ ఫోర్ ఈ నాలుగు చుక్కలతో జీరో వేసుకోవాలి. చూడండి, ఇక్కడ నుంచి మూడు కొమ్ముల్లా వేయాలి. ఇదిగోండి ఒకటి, మళ్ళీ దీని నుంచి ఈ చుక్కకి రెండు, ఈ చుక్క నుంచి ఈ చుక్కకి మూడు, ఇలాగా. ఇటువైపు నుంచి మళ్ళీ ఇలాగా చూడండి, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు, ఇలా ఐదు సార్లు వేసుకోవాలి. మళ్ళీ కింద కింద మూడు సార్లు రావాలి. ఇదిగోండి ఒకటి రెండు మూడు, ఇటువైపు ఐదు సార్లు, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు. ఇప్పుడు లోపలండి ఇలాగ వేసుకోవాలి. చూడండి జీరో కూడా వచ్చింది. ఇప్పుడు మళ్ళీ టూ వేసుకుందాము. చూడండి ఈ నాలుగు చుక్కలతో అండి, ఒకటి రెండు మూడు. ఇప్పుడు ఈ డాట్ నుంచి మూడు సార్లు, ఒకటి రెండు మూడు, రెండు, ఇలాగా.
ఒకటి రెండు మూడు, కింద మళ్ళీ ఒకటి రెండు మూడు, ఇది క్లోజ్ చేసుకోవాలి. ఒకటి రెండు, దీన్ని కూడా ఇంకో టూ కూడా వచ్చిందండి. ఇప్పుడు ఫోర్ వేసుకోవాలి. ఈ ఫోర్ ఎలా అంటే ఇదిగోండి ఇక్కడ ఈ నాలుగు ఉన్నాయి కదండి. ఇప్పుడు ఇక్కడ నుంచి చూద్దాం, ఇటు సైడ్ వేసుకుందాం ముందు. ఒకటి రెండు మూడు నాలుగు, ఇక్కడ నాలుగే వేసుకుందామండి. ఐదు వస్తాయి కానీ నాలుగు కొమ్ములలాగే వేసుకోవాలి. తర్వాత ఇటువైపు ఐదు వేసుకోవాలి. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు. ఇప్పుడు ఇక్కడ రెండు వేసుకోవాలి. ఒకటి ఇలాగా రెండు. ఇప్పుడు ఇక్కడ ఒకటి ఇలా వేసుకొని ఇది క్లోజ్ చేసుకోవాలి. ఇది కూడా ఇక్కడ ఇలా క్లోజ్ చేసి ఇలా ఒకటి రెండు మూడు, ఇటువైపు కూడా ఒకటి రెండు మూడు ఇలా. ఇదిగోండి ఫోర్ వచ్చింది. ఇప్పుడు ఈ కింద ఈ టూ dots ఉన్నాయి కదండి, ఇది ఇంకా అంతే ఉంటాయండి. దీన్ని మనం ఇలా ఏదో ఇలా అలాగా ఫిల్ చేసుకోవచ్చు. ఇలాగా ఇలాగా మీ డిజైన్ ఎలా అంటే అలా ఫిల్ చేసుకోవచ్చు. నేను ఇలా వేశాను. దీంతో అయితే ఇప్పుడు two thousand twenty four complete అయిందండి. ఇప్పుడు మళ్ళీ వేరే డిజైన్స్ ఎలా వేయాలో చూపిస్తాను. చూడండి, ఇప్పుడు కింద డిజైన్ ఎలా వేయాలో చూపిస్తాను. చూడండి, కింద ఈ line second line, first line second line వదిలిపెట్టేసి థర్డ్ లైన్లో ఈ నాలుగు చుక్కలు ఇటువైపు నాలుగు చుక్కలు వదిలేసేసి మధ్యలో ఈ రెండు చుక్కలు ఉన్నాయి కదండి, ఈ రెండు చుక్కలు పైన రెండు చుక్కలు కలిపి ఒక జీరో లాగా గీసుకోవాలన్నమాట. ఇదిగోండి ఇలాగా ఈ నాలుగు చుక్కల్ని జీరోలాగా గీసుకోవాలి. ఓకే, ఇలాగా. ఇప్పుడు దీనికి పైన ఇదిగోండి ఇలాగా ఈ రెండు చుక్కల్ని ఇలాగా ఇక్కడ నుంచి ఇక్కడికి ఇలాగా, ఇక్కడ నుంచి ఇక్కడికి ఇలాగా, ఈ చుక్క నుంచి ఈ చుక్కకి ఇలా గీసుకొని వీటిని ఇలాగా గీసుకోవాలి. చాలా ఈజీగా ఉంది కదండి. ఇలా పువ్వు ఇలా గీసుకోవాలి. దీనికి ఇక్కడ మధ్యలో ఇలా ఒక సెంటర్లో ఇలా గీసి ఇలా గీతలు గీసుకుంటే చాలా బాగుంటుందండి చూడటానికి పువ్వు. ఇదిగోండి దీని పక్కన మళ్ళీ ఇంకో పువ్వు వస్తుందండి. అది ఎలా గీయాలో చూపిస్తాను చూడండి. ఈ పువ్వు పక్కన ఇదిగోండి ఇక్కడ ఈ రెండు చుక్కలు ఉన్నాయి కదా, ఈ రెండు చుక్కలు ఆపేసి ఈ నాలుగు చుక్కలను మళ్ళీ ఒక సర్కిల్లా గీసుకోవాలండి. ఇలాగా ఈ నాలుగు చుక్కల్ని ఇలా ఒక సర్కిల్లా గీసుకోవాలి. ఇప్పుడు ఈ చుక్క నుంచి ఈ చుక్కకి ఇలాగా గీతలు గీసుకోవాలండి ఇందాకట్లాగా. ఇక్కడ గీతలు ఉండవండి, మనం పెట్టేసుకోవాలి అలాగే. ఇప్పుడు దీన్ని ఇలా జాయిన్ చేసుకోవాలి ఒక పువ్వులాగా.
ఇప్పుడు మధ్యలో ఇలాగా ఇదిగోండి పువ్వు వచ్చింది. ఇటు నుంచి ఇంకో పువ్వు గీయాలండి ఇటువైపు కూడా అలాగే సేమ్ ఇక్కడ ఈ రెండు చుక్కలు వదిలేసేసి ఇలాగా దీన్ని ఒక సర్కిల్ గీసుకోవాలి ఇలాగా. ఇప్పుడు మళ్ళీ ఇలాగా ఇలా గీతలు గీసుకోవాలి. చెప్పాను కదండి ఇంకా చుక్కలు ఉండవు, ఉన్నట్టు మనం గీసుకోవాలి. ఇప్పుడు ఇలాగా మధ్యలో ఇలా గీత గీసుకొని ఇలా పెట్టుకుందాం. చూడండి, మూడు పువ్వులు అయిపోయినాయి గీయటం. ఇప్పుడు ఇక్కడ ఎలా గీయాలో చూపిస్తాను. ఇదిగోండి, ఇప్పుడు ఈ పువ్వుకి ఈ పువ్వుకి మధ్యలో ఇక్కడ రెండు చుక్కలు ఉన్నాయి కదండి. ఇదిగోండి, ఇక్కడ నుంచి ఇక్కడికి ఇలా గీత గీయాలండి. ఆ చుక్కను కలుపుతూ ఇలాగా ఒక హాఫ్ సర్కిల్లా గీయాలి. అలాగే కింద ఈ రెండు చుక్కలను కూడా ఇలా ఇక్కడ నుంచి ఇక్కడికి కలుపుతూ గీయాలన్నమాట. ఇదిగోండి ఇలాగా ఇలాగ ఇటువైపు కూడా అంతేనండి. ఈ రెండు చుక్కల్ని కలుపుతూ ఒక సర్కిల్ లాగా గీయాలి, హాఫ్ సర్కిల్ సెమీ సర్కిల్ లాగా గీయాలి. ఇదిగోండి ఇలాగా దీన్ని కూడా ఇలాగా ఇలాగనమాట. ఇప్పుడు ఇక్కడ చూడండి, ఇక్కడ నుంచి ఇప్పుడు ఈ రెండు చుక్కలు ఉన్నాయి కదా, ఒక ఆకులా గీయాలండి. ఇదిగోండి ఇలాగా ఇక్కడ ఇంకా చుక్కలు ఉండవండి, కొంచెం ఆకులాగా ఇలా గీసుకోవాలి. ఇక్కడ కూడా అంతే అండి, ఈ రెండు చుక్కలను కలుపుకుంటూ ఇలా గీయాలి. అంతే అండి. ఇక్కడ కూడా కింద కింద ఇక్కడ చూసారా అండి, ఇలాగుంది కదా, దీనికి ఇలాగే గీసుకుందాం. ఈ పువ్వులో నుంచి ఇలాగా ఇలా వేసుకొని ఇలా గీయాలండి డిజైన్. ఇప్పుడు ఇదిగోండి ఈ చుక్కలు ఈ చుక్కలు ఇప్పుడు ఆకులా గీసుకుందాము, చూపిస్తాను అలాగో. ఈ చుక్క నుంచి ఈ రెండు చుక్కలు కలుపుతూ ఆకులా గీసుకోవాలి. ఇదిగోండి ఇక్కడ నుంచి ఇలాగా, ఇక్కడ నుంచి ఇలాగనమాట. మళ్ళీ ఇదిగోండి ఇక్కడ నుంచి ఈ చుక్క నుంచి ఇలాగా ఇలాగా ఇలాగనమాట. మీరు గీసుకుంటే ఇలా లోపల నుంచి ఇలా ఆకులా వేసుకొని ఇలాగ అనుకోవచ్చు.
ఇలాగే ఇటువైపు కూడా గీసుకోవాలండి. చూడండి, ముగ్గు గీయటం అయిపోయింది. రెండు వైపులా ఇలా పూలు గీసుకున్నాను. చూడటానికి చాలా బాగుంది కదండి. ఈ ముగ్గుకి రంగులు వేస్తే ఇంకా చాలా బాగుంటుందండి. ఇదిగోండి, ఈ ముగ్గుకి రంగులు వేయటం అయిపోయింది. రంగులు వేశాక ఈ ముగ్గు చూడటానికి చాలా బాగుంది కదండి. మీకు నచ్చిందా ఈ ముగ్గు? మీకు నచ్చితే ప్లీజ్ ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి. మా వీడియో చూసినందుకు మీ అందరికీ ధన్యవాదాలు.